Hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. మీరందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. ఇప్పటివరకు ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో అందరూ కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, ఓకేనా? మీరు లైక్ చేస్తే నా ఛానల్ ముందుకు వెళ్తుంది, ఓకేనా? ఇంకా ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే డిస్ప్లేలో అండ్ డిస్క్రిప్షన్లో ఉన్న మొబైల్ నెంబర్ క్లియర్గా మెన్షన్ చేస్తుంది. మీరు దాన్ని కాల్ కానీ వాట్సాప్ కానీ చేసి పర్సనల్ రీడింగ్ తీసుకోవచ్చు. రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ కావాలన్నా నన్ను అప్రోచ్ అవ్వచ్చు. 100% reunion manifestation remedies work out అవుతాయి. సో నిన్న కూడా ఒకరు కాల్ చేసి చెప్పారు రీయూనియన్ అయిందని. సో కంగ్రాట్స్ అండి. సో ఇంకా టోటల్ హారోస్కోప్ కావాలనుకున్న వాళ్ళు కూడా నన్ను అప్రోచ్ అవ్వచ్చు. పూర్తి జాతకం కూడా నేను మీకు ప్రొవైడ్ చేస్తాను, ఓకేనా? సో ఇంకా వచ్చేసి మరి ఈరోజు తిథి, వారము, నక్షత్రం ప్రకారము శ్రీ విశ్వవసునామ సంవత్సరం, దక్షిణాయనం, వర్ష ఋతువు, భాద్రపద మాసం, శుక్లపక్షం, తిథి వచ్చేసి చవితి, చిత్తా నక్షత్రము. మరి ఈరోజు మిథున రాశి వాళ్ళకు, తుల రాశి వాళ్ళకు చెప్తాను. మిథున రాశి వాళ్ళు వచ్చేసి నవగ్రహ శ్లోకాలు పఠించండి. అలాగే తులా రాశి వాళ్ళు వచ్చేసి శ్రీలక్ష్మి అష్టోత్తరం చదువుకోండి. అద్భుతమైన ఫలితాలు ఉంటాయి ఈరోజు, ఓకేనా? సో ఇంకా వచ్చేసి ఎవరికైనా సరే అంటే పెళ్లి సమస్యలు, ప్రేమ సమస్యలు, ప్రేమికుల మధ్య గొడవలు, ఓకేనా? సో వివాహము ఎవరికైతే లేట్ అవుతూ ఉంటుందో, చాలా ఈ మధ్య చాలా చాలా మందికి వివాహం అనేది లేట్ అవుతూ ఉంది. ఉద్యోగం కూడా సరైన టైంలో రావట్లేదు అనమాట, ఓకేనా? సో ఇంకా negative energy, black magic, court cases, ఆస్తి తగాదాలు, విద్య, వ్యాపారము, విదేశీ ప్రయాణము, సో చేతబడి, court cases, court issues, so ప్రేమికుల మధ్య గొడవలు, ఇట్లాంటి వాటికి సంబంధించి ఏదైనా పరిహారాలు కావాలంటే మీరు నన్ను అప్రోచ్ అవ్వండి. అద్భుతమైన పరిహారాలు మీకు ఇస్తాను. ఖచ్చితంగా జీవితంలో ముందుకు వెళ్తారు మీరు, ఓకేనా? చాలామందికి వ్యాపారంలో ఒక గ్రోత్, ఒక స్టెబిలిటీ అనేది ఉండదన్నమాట. సో డబ్బులు వస్తూ ఉంటాయి కానీ వచ్చినట్టే ఖర్చు అయిపోతూ ఉంటాయి. సో మరి వాటికి సంబంధించి ఎలాంటి పరిహారాలు చేయాలి, సో ఒక మనీకి సంబంధించి స్టెబిలిటీ ఉండాలంటే ఎలాంటి పరిహారాలు చేయాలి అనేది మీరు నన్ను అప్రోచ్ అవ్వండి. మీకు అద్భుతమైన పరిహారాలు నేను ఇస్తాను, సరేనా? సరే, మన రీడింగ్ స్టార్ట్ చేద్దాం. సో అందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు అండి వన్స్ అగైన్. సో మీ పార్ట్నర్ నేము, మీ పార్ట్నర్ డేట్ ఆఫ్ birth వచ్చేసి ఇమాజిన్ చేసుకోండి. ఎనర్జీస్ బాగా కనెక్ట్ అవుతాయి. సో మీ వ్యక్తి యొక్క కరెంట్ ఎనర్జీ ఏంటి, మీ యొక్క కరెంట్ ఎనర్జీ ఏంటి అని చూద్దాం, ఓకేనా? సో ఫస్ట్ వచ్చేసి మీ వ్యక్తి కరెంట్ ఎనర్జీ ఏంటో చూద్దాం, సరేనా? Yes, magician. So మీ కరెంట్ ఎనర్జీ 4 of swords. సరే, సో మీ వ్యక్తి యొక్క కరెంట్ ఎనర్జీ ఏంటి ఫస్ట్ చూద్దాం, సరేనా? సో మీ వ్యక్తి కరెంట్ ఎనర్జీ వచ్చేసి ఇక్కడ వీళ్ళు ఏంటంటే ఇక్కడ మీరు మీ పర్సన్ ఇద్దరు కూడా ఏమి యాక్షన్ తీసుకోవట్లా. మీరు సైలెంట్గా ఉన్నారు, మీ పర్సన్ వచ్చి మీరు సైలెంట్గా ఉన్నారు, మీ పర్సన్ వచ్చేసి మేనిఫెస్ట్ చేస్తున్నారు. మీరేమో సైలెంట్గా ఉన్నారు, మీ పర్సన్ వచ్చేసి ఏమో మేనిఫెస్ట్ చేస్తున్నారు అన్నమాట. అంటే ఇక్కడ ఏం జరుగుతుందంటే మీ వ్యక్తి కరెంట్ ఎనర్జీస్ వచ్చేసి మీరు ఎలాగైనా వాళ్ళ లైఫ్లోకి రావాలని వీళ్ళు మేనిఫెస్ట్ చేస్తున్నారు. చూడండి, తన ఎనర్జీ అంతా, తన పవర్ అంతా, తన ఇన్ఫ్లుయెన్స్ అంతా యూజ్ చేస్తున్నాడు. తన నాలెడ్జ్, తన ఎబిలిటీ, తన లాజిక్, ఓకేనా? సో టోటల్గా మీ మీద కాన్సన్ట్రేషన్ ఉంది. ఎలాగైనా సరే మీ లైఫ్లోకి రావాలని మేనిఫెస్ట్ చేస్తున్నారు. మీ ఇద్దరి కలయిక అనేది, కలయిక కావాలని మేనిఫెస్ట్ చేస్తున్నారు. అది ఏ విధంగా అయినా అవ్వచ్చు. మీ వ్యక్తి మీకోసం శత విధాలుగా ప్రయత్నం చేసి మిమ్మల్ని తన లైఫ్లోకి తెచ్చుకోవాలని అయితే ప్రయత్నం చేస్తున్నారు. సో ఇంకా వచ్చేసి కొంతమంది ఇక్కడ ఏంటంటే లా ఆఫ్ అట్రాక్షన్ కూడా ప్రాక్టీస్ చేస్తున్నారు. ఇంకా ఎవరో కొంతమంది అయితే అంటారు కదా, కొంతమంది బ్లాక్ మ్యాజిక్ ఇలాంటివి కూడా ప్రయత్నాలు చేస్తున్నారు, వశీకరణ లాంటివి కూడా చేస్తున్నారు. ఈ వ్యక్తి అయితే మిమ్మల్ని మేనిఫెస్ట్ చేస్తున్నారు, కానీ డైరెక్ట్గా అయితే మిమ్మల్ని ఫేస్ చేసే ధైర్యం లేదు. సో ఇద్దరికి కూడా ఇలాగే ఉంది. అంటే ఇక్కడ మీరు మీ పర్సన్, ఇద్దరు కూడా ఏమి యాక్షన్ తీసుకోవట్లా, యాక్షన్ మోడ్ అనేది లేదు. మీరు సైలెంట్గా ఉన్నారు, మీ పర్సన్ ఏమో మేనిఫెస్ట్ చేస్తున్నారు. సో అది మీ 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 వ్యక్తి యొక్క కరెంట్ ఎనర్జీ. సో మీ కరెంట్ ఎనర్జీ ఏంటనేది చూద్దాం, సరేనా? సో మీ కరెంట్ ఎనర్జీ ఏంటంటే ఇక్కడ ఈ వ్యక్తి ఎప్పటికైనా తన తప్పు తెలుసుకొని వస్తారనే ఆశతో మీరు ఎదురు చూస్తున్నారన్నమాట, ఓకేనా? అంటే ఏం యాక్షన్ లేదు. ఏంటంటే మీరైతే ఏం యాక్షన్ తీసుకోవట్లేదు, సైలెంట్గా ఉండిపోయారు. మీరు కూడా దేవుడి దయ ఎలా ఉంటే అలా జరుగుతుంది, ఈ పర్సన్ నా లైఫ్లోకి రాసిపెట్టుంటే వస్తారు అంటే మీరు డివైన్కి సరెండర్ చేసి వదిలిపెట్టేశారు, ఓకేనా? డెఫినెట్గా మీరైతే డివైన్కి సరెండర్ చేసి వదిలిపెట్టేశారు. డివైన్ టైమింగ్ కోసం వెయిట్ చేస్తున్నారు. మీరు ఏమనుకుంటున్నారంటే ఇది కరెక్ట్ టైం కాదు, నాకు మంచి రోజులు వస్తాయి, ఈ వ్యక్తి మళ్ళీ వెనక్కి వస్తారు, మళ్ళీ రీయూనియన్ అవుతుందని మీరు పేషెంట్గా వెయిట్ చేస్తున్నారు. మీరైతే ఆశను కోల్పోలేదు, ఓకేనా? సో మీ మనసులో ఎక్కడో అక్కడ ఆశ ఉంది. సో లేదు లేదు ఈ వ్యక్తి ఎప్పటికైనా తన తప్పు తెలుసుకొని వస్తారు అనే ఆశతో ఎదురు చూస్తున్నారు మీరు. సో అట్లా ఉన్నాయి ఎనర్జీస్. సరే, ఇప్పుడు మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటో చూద్దాం. సో మీ వ్యక్తి ఎవరైతే ఉన్నారో, సో మీ వ్యక్తి యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయో మనం చూద్దాం. మీ పర్సన్, మీ వ్యక్తి ఎవరైతే ఉన్నారో మీ వ్యక్తి యొక్క కరెంట్ ఫీలింగ్స్ చూద్దాం. So king of cups, okay, page of swords, okay, Two of swords, very good. Knight of swords. Okay, 4 cards తీసుకున్నాను. ఓకే, సో మీ వ్యక్తి యొక్క కరెంట్ ఫీలింగ్స్ వచ్చేసి ఏంటంటే వీళ్ళ మనసులో ఏదో కన్ఫ్యూజన్ అయితే ఉందండి డెఫినెట్గా. వీళ్ళ మనసులో అంటే ఎందుకో వాళ్ళ మనసులో ఒక కన్ఫ్యూజన్ పెరిగిపోతుంది. అసలు ఎందుకు ఈ వ్యక్తి నన్ను వదిలేసి వెళ్ళిపోయారు, ఎందుకు గెట్ అవే చేశారు, అసలు ఏం జరుగుతుంది తన మనసులో, మీరు వెంటపడినప్పుడు ఎక్కడికి వెళ్తారులే నాతోనే ఉంటారని అనుకున్నారు. ఎప్పుడైతే మీరు స్ట్రిక్ట్ అయిపోయి మాట్లాడడం మానేసి నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉండి మీరు ఒక బౌండరీస్ అనేది సెట్రా చేశారో ఇక వాళ్ళకి కష్టంలాగా ఉందన్నమాట. ఓకేనా? అంటే ఇవి వచ్చేసి మీ పర్సన్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ అన్నమాట. అంటే వీళ్ళు ఏంటంటే మీ దగ్గరికి ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా రావాలి మీ దగ్గరికి అని అనుకుంటున్నారు. మీ దగ్గరికి వచ్చి ఒక క్లారిటీ అడగాలని అనుకుంటున్నారు. మీతో గొడవ పడైనా పర్వాలేదు, కానీ మీతో మాట్లాడాలి, మీతో కమ్యూనికేషన్ కోసం వాళ్ళు చాలా తపన పడుతున్నారు అనేది ఇక్కడ అర్థమవుతుంది. సో ఎలాగైనా సరే మీ దగ్గరికి రావాలి, మీతో గొడవ పడైనా సరే ఒక క్లారిటీ తెచ్చుకోవాలి. ఎందుకంటే వాళ్ళ మనసులో ఒక కన్ఫ్యూజన్ పెరిగిపోతుంది. అసలు ఎందుకు ఈ వ్యక్తి నన్ను వదిలేసి వెళ్ళిపోయారు, ఎందుకు గెట్ అవే చేశారని ఒక కన్ఫ్యూజన్ అయితే ఉంది వీళ్ళలో. ఓకేనా? సో ఇక్కడ ఏంటంటే ఈ వ్యక్తి యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటంటే మోస్ట్ ప్రాబబ్లీ ఈ వ్యక్తి వచ్చేసి ఇక్కడ మిథున, తుల, కుంభరాశి వాళ్ళే కనిపిస్తున్నారు. ఇంకొకటి కర్కాటక, వృశ్చిక రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. సో ఈ వ్యక్తి ఏంటంటే మిమ్మల్ని భయంకరంగా స్పై చేస్తున్నారు. సోషల్ మీడియాలో చాలా స్పై చేస్తున్నారు మిమ్మల్ని. సోషల్ మీడియాలో, వాట్సాప్లో, ఇన్స్టాగ్రామ్లో, సో టెలిగ్రామ్, ఇట్లాంటి whatever it may be social మీడియాలో చెక్ చేస్తున్నారు, చాలా స్టాక్ చేస్తున్నారు. ఈ వాట్సాప్ డీపీ స్టేటస్ ఏంటి అని చెక్ చేస్తున్నారు. సో మీ వాట్సాప్లో ఏం డీపీలు పెట్టారు, ఏం స్టేటస్లు పెట్టారు అని స్పై చేస్తున్నారు. మీ గురించి ఇన్ఫర్మేషన్ అయితే గ్యాదర్ చేస్తున్నారు. ఓకే, ఈ వ్యక్తి మీ గురించి వేరే వాళ్ళని అడగటం కూడా చేస్తున్నారు. ఈ వ్యక్తి మీకంటే చిన్న వ్యక్తి కూడా అయి ఉండొచ్చు, లేదంటే పదవిలో పెద్ద పొజిషన్ అయి ఉండొచ్చు, కానీ క్రాస్ రోడ్స్లో ఉన్నారు వీళ్ళు. ముందుకు రావచ్చా లేదా, ఒకవేళ నేను ముందుకు వెళ్తే వాళ్ళు నన్ను రిజెక్ట్ చేస్తారా, వాళ్ళు నన్ను నా పరువు తీస్తారా, అసలు వాళ్ళకు ఏమీ తెలియట్లేదు. మరి వాళ్ళకి వేరే ఆప్షన్ కూడా ఉంది. ఈ 2 ఆప్షన్స్ మధ్య వాళ్ళకు ఎవరిని సెలెక్ట్ చేసుకోవాలో తెలియట్లేదు. సో వాళ్ళు కంప్లీటెడ్గా బ్లైండ్ ఫోల్డెడ్గా ఉన్నారు. సో వాళ్ళకు ఏమీ తెలియట్లేదు, మీరు ఏమి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, ఎందుకు సైలెంట్గా ఉన్నారని వాళ్ళకి అర్థం కావట్లేదు. అంటే ఇంతకుముందు బాగా చేసే మనిషి, వెంటపడే మనిషి, నాతో కమ్యూనికేషన్ చేయకుండా ఉండలేని మనిషి సడన్గా ఎందుకు ఇలా అయిపోయారు అంటే వాళ్ళకి మీ మీద చాలా ప్రేమ ఉంది. ఎందుకంటే ఇక్కడ డెఫినెట్గా కింగ్ ఆఫ్ కప్స్ కింగ్ ఆఫ్ కప్స్ ఉంది. ఇక్కడ కింగ్ ఆఫ్ కప్స్ ఎలాగంటే మ్యారీడ్ పర్సన్ కూడా కనిపిస్తున్నారు కొంతమందికి. ఒకవేళ మ్యారీడ్ పర్సన్ అయినా కూడా వాళ్ళు కావాలి, మీరు కావాలి అన్నట్లుగా ఉంది. అట్లా మ్యారీడ్ పర్సన్ని వదులుకోలేరు, ఇటు మిమ్మల్ని కూడా వదులుకోలేరు. వాళ్ళకి ఇద్దరు కావాలన్నమాట. వాళ్ళకి ఏంటంటే మీ దగ్గరికి ఎంత ఫాస్ట్గా వీలుంటే అంత ఫాస్ట్గా రావాలి. మీతో వచ్చి అవసరమైతే చెడమడ తిట్టేసి మిమ్మల్ని నిలదీసి అడిగి how dare you, నువ్వు ఎందుకు ఇలా మారిపోయావు అని ఏదో ఒక క్లారిటీ కోసం అయితే మీ దగ్గరికి తప్పకుండా వస్తారండి వీళ్ళు. సో మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు డెఫినెట్గా. సో అసలు మీ ఎనర్జీ ఏంటని చూద్దాం, సరేనా? సో మరి మీ ఎనర్జీ, మీ ఫీలింగ్స్ ఏంటి, మీరు ఎలాంటి ఎనర్జీలో ఉన్నారో చూద్దాం, ఓకేనా? So 10 of cups, lovers card, very good. Queen of swords, 9 of swords, oh god. So ఇక్కడ ఏంటంటే చూడండి, కాకపోతే ఇక్కడ మీ కరెంట్ ఫీలింగ్స్ వచ్చేసి ఎలా ఉన్నాయంటే మీ వ్యక్తి గురించి చూద్దాం. మీ కరెంట్ ఫీలింగ్స్, ఈ వ్యక్తితో నాకు ఫ్యూచర్ ఉంది, ఏదో ఒక రోజు ఈ వ్యక్తి నన్ను కలుస్తారనే హోప్ ఉంది మీకైతే. సో చూద్దాం. మీరు చాలా టెన్షన్గా ఉన్నారు. మీరు ఇద్దరు ఒకరినొకరు ప్రేమించుకున్నారనేది వాస్తవం. ఇది ఒక సోల్మేట్ కనెక్షన్ లాగా నాకు అనిపిస్తుంది డెఫినెట్గా, ఓకేనా? సో అని చెప్పొచ్చు. ఇక్కడ మీరిద్దరు ఈక్వల్ అన్నమాట. మీరు ఏమనుకుంటారేమో ఇది వన్ సైడ్ లవ్ అని, కానీ కాదు, ఇది మ్యూచువల్. ఇద్దరు ఈక్వల్గా ఒకరినొకరు ప్రేమించుకుంటున్నారు. సో వాళ్ళు చాలా ఎమోషనల్, మీరేమో ప్రాక్టికల్ అండ్ స్ట్రిక్ట్ అన్నమాట. ఈ వ్యక్తి ఏంటంటే చాలా మెతక, నెమ్మది అండ్ స్ట్రేట్ ఫార్వర్డ్ అన్నమాట, ఓకేనా? సో మీరేంటంటే చాలా పేషెంట్గా వెయిట్ చేస్తున్నారు, ఈ వ్యక్తి రావాలి మళ్ళీ నాకు తనకై తానే రావాలని చుట్టూ బౌండరీ సెట్ చేసుకున్నారు. సో మీరు వాళ్ళ నుంచి కాలర్ మెసేజ్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. సో మీరు ఆల్రెడీ వాళ్ళకు ఒక ఏదో ఇండైరెక్ట్ ఒక హింట్ కూడా ఇచ్చి ఉంటారు. సో బట్ వాళ్ళ నుంచి రెస్పాన్స్ రాకపోయేసరికి మీలో కొంచెం ఒక గిల్టీ, ఒక రిగ్రెట్ అనేది ఉంది. సో డెఫినెట్గా ఒక 6 months are కొంతమంది అయితే 6 years నుంచి, కొంతమంది 9 months నుంచి వెయిట్ చేస్తున్నారు, ఇంకొంతమంది 8 days కూడా అయ్యి ఉండొచ్చు. సో ఈ విధంగా ఉంది. మీరు రాత్రిళ్ళు అయితే ఇక్కడ డెఫినెట్గా సరిగా పడుకోవట్లేదు, చాలా హెడేక్గా ఉంది. సో ఈ కనెక్షన్లో మళ్ళీ కలవమేమో అని, ఈ వ్యక్తి మళ్ళీ వెనక్కి రాడేమో అని ఒక టెన్షన్, బాధ, గిల్టీ ఫీలింగ్స్, ఒక రిగ్రెట్, ఏం జరుగుతుందో అని పాస్ట్ని తలుచుకుంటూ మీరు బాధపడడం, ఏడవడము, అంటే టెన్షన్ పడుతున్నారు బాగా మీరైతే. సో ఎవరైతే ఇలాంటి టెన్షన్లో ఉన్నారో వాళ్ళకి ఖచ్చితంగా నా నుంచి ఒక హీలింగ్స్ అయితే వస్తాయి. డెఫినెట్లీగా మీరు హీల్ అవ్వాలని కోరుకుంటున్నాను. సో వాళ్ళకి డివైన్ నుంచి ఒక ధైర్యం రావాలని కూడా నేను వేడుకుంటున్నాను నా తరపు నుంచి. కానీ ఇప్పుడు మీరు చూస్తే చాలా పవర్ఫుల్గా ఉన్నారండి. ఎందుకంటే మీరు ఇక్కడ ఏంటంటే ఒక క్వీన్ లాగా ఉన్నారన్నమాట. ఇక్కడ divorce lady and single parent అన్నమాట. కాకపోతే ఈ వ్యక్తితో మీరు ఒక హ్యాపీ ఫ్యామిలీ ఫీల్ అవుతున్నారు. సో ఇక్కడ ఏజ్ వచ్చేసి కూడా మినిమం ఒక 30 to 35, 30, 35, 40 years వాళ్ళు ఎక్కువ కనిపిస్తున్నారు. కాకపోతే ఎక్కడో ఒక హోప్ అయితే ఈ రిలేషన్లో ఉంది. ఈ వ్యక్తితో నాకు ఫ్యూచర్ ఉంది. సో ఏదో ఒక రోజు ఈ వ్యక్తి నన్ను కలుస్తారని ఒక హోప్ అయితే మీలో ఉందండి. సో మరి ఎనర్జీస్ ఎవరో కానీ మీరే చూసుకోండి, ఓకేనా? సో ఇంకా వచ్చేసి అట్లీస్ట్ ఈ వీడియో మీకు 20 to 30% మీకు రిజనేట్ అయినా కూడా ఇది మీ రీడింగ్ లాగా తీసుకోవచ్చు, ఓకేనా? ఇది మీ రీడింగ్ లాగా తీసుకొని మీరు పర్సనల్ రీడింగ్ అనేది తీసుకోవచ్చు, ఓకేనా? సో ఇది వచ్చేసి మీ వ్యక్తి మీ మరియు మీ వ్యక్తి యొక్క కరెంట్ ఎనర్జీస్, కరెంట్ ఫీలింగ్స్ ఒకరి మీద ఒకరికి ఎలా ఉన్నాయనేది ఇది రీడింగ్ అన్నమాట ఈరోజు, సరేనా? సరే అండి, thank you friends, all the best. అందరికీ కూడా వన్స్ అగైన్ గణేష్ చతుర్థి శుభాకాంక్షలు అండి. అందరూ కూడా బాగా సెలబ్రేట్ చేసుకోండి, సరేనా? Thank you friends, all the best.